వైసీపీ అభ్యర్థులపై మళ్లీ కసరత్తు మొదలైనట్టుగా తెలుస్తోంది. ఉత్తరాంధ్రపై ఫోకస్ పెట్టింది అధిష్టానం. సీఎం క్యాంప్ ఆఫీస్కు వచ్చిన మంత్రి Botsa, Chodavaram M L A Karanam Dharmasri, Payakaraopeta M L A Golla Baburao. C M office కి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కూడా చేరుకున్నారు. ఇప్పటికే ఉమ్మడి తూర్పుగోదావరి సీట్లపై కసరత్తు పూర్తయింది. ఉత్తరాంధ్రపై ఇప్పుడు అధిష్టానం ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. వైసీపీ అభ్యర్థులపై మళ్లీ కసరత్తు మొదలైంది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి సిద్ధంగా ఉన్నారు, M P Rao chief reporter. M P Rao, so కసరత్తు మొదలైందని అర్థమవుతుంది. ఎంతమంది ఇప్పుడు ఎమ్మెల్యేలు మళ్ళా క్యాంప్ ఆఫీస్ చేరుకుంటున్నారు?
అంటే ఇప్పటి వరకు అయితే ఉదయం నుంచి కూడా ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు వచ్చారు. వీరితో పాటుగా మంత్రి బొత్స సత్యనారాయణ కూడా ఎవరికి వారు విడివిడిగా వచ్చారు. వీరిలో ఉత్తరాంధ్రకు చెందినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు, అది కూడా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు చెందిన చోడవరం ఎమ్మెల్యే కర్ణం ధర్మశ్రీ, అలాగే పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్ల బాబురావు, ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చారు. వీరితో పాటుగా బొత్స సత్యనారాయణ వచ్చాడు. అంటే ఖచ్చితంగా ఉత్తరాంధ్రకు సంబంధించి వైసీపీ అధిష్టానం ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తుంది. గత వారం అంతా కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ఎక్కడెక్కడ ఏ స్థానాలకు అభ్యర్థులను మార్చాలి, ఇన్ఛార్జీలు మార్పు ఎవరెవరిని చేయాలి అనే దానికి సంబంధించి స్వయంగా అభ్యర్థులను పిలిచి మరి వారితో మాట్లాడినటువంటి అధిష్టానము తాజాగా ఉత్తరాంధ్ర మీద ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తుంది. ఈరోజు విశాఖపట్నం జిల్లాకు సంబంధించి ఉత్తరాంధ్రలో విశాఖపట్నము అలాగే విజయనగరం జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జీల మార్పుకు సంబంధించి ఈరోజు కసరత్తు చేయనున్నట్లుగా తెలుస్తుంది. Uttarandhra regional coordinator Y V Subbareddy కూడా మరి కాసేపట్లో సీఎం కార్యాలయానికి చేరుకోనున్నారు. ఒక్కొక్క అభ్యర్థి కూడా ఎవరినైతే మార్పు చేయాలనుకుంటున్నారో ఆ నియోజకవర్గాలకు చెందినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలను అధిష్టానం తాడేపల్లికి పిలిపిస్తుంది. దాంట్లో భాగంగానే చోడవరం ఎమ్మెల్యే కర్ణం ధర్మశ్రీ, అలాగే పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్లబాబు ఇద్దరిని కూడా వైసీపీ అధిష్టానం తాడేపల్లికి పిలిపించినట్లుగా తెలుస్తుంది. ఈ రెండు స్థానాల్లోనూ కూడా అభ్యర్థుల మార్పు ఖచ్చితంగా మార్పు చేస్తున్నట్లుగానే మనకు అర్థమవుతుంది. కర్ణం ధర్మశ్రీ స్థానంలో ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్ను చోడవరం పంపించే ఆలోచనలో కూడా అధిష్టానం ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే పాయకరావుపేట గొల్లబాబురావు స్థానంలో మరొక మహిళా అభ్యర్థికి స్థానం ఇచ్చే ఆలోచనలో కూడా అమ్మాజీ పేరు పరిశీలనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ రెండు స్థానాలు కూడా ఖచ్చితంగా మార్పు చేసే ఆలోచనలో అధిష్టానం ఉంది కాబట్టి ఇద్దరు సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చి పిలిపించి వారితో అధిష్టానం మాట్లాడుతున్నట్లుగా తెలుస్తుంది. అలాగే మధ్యాహ్నానికి బొత్స మేనల్లుడు చిన్నసీని కూడా ఇక్కడ చేరుకుని ఉన్నారు. ఆయనకు ఎచ్చెర్ల స్థానాన్ని కేటాయించే పనిలో కూడా అధిష్టానం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో మొత్తంగా ఉత్తరాంధ్ర మీద అధిష్టానం ఈ రోజు రేపు కూడా కసరత్తు చేసిన తర్వాత ఇప్పటికే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి అభ్యర్థుల ఎంపిక కూడా పూర్తయింది కాబట్టి ఉమ్మడి తూర్పుగోదావరి ఉత్తరాంధ్రకు సంబంధించి జాబితాను ఒకేసారి విడుదల చేసే ఆలోచనలో కూడా అధిష్టానం ఉన్నట్లుగా తెలుస్తుంది. అది రేపా లేదంటే సోమవారం నాడా అనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ముందుగా అయితే మార్పుకు సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యేలందరినీ కూడా ఒక్కొక్కరిని పిలిచి గతంలో కూడా గత వారం కూడా తూర్పుగోదావరి జిల్లాకు చెందినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలందరినీ కూడా స్వయంగా తాడేపల్లికి పిలిపించి వారిని ఎందుకు మార్చాల్సి వస్తుంది, పార్టీలో కొనసాగాల్సిన పార్టీ ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది అనేది పూర్తిగా సీఎంతో పాటుగా సజ్జల రామకృష్ణారెడ్డి అలాగే సీఎం ఆఫీస్ అధికారులు కూడా పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలందరూ కూడా వారికి పూర్తిగా వివరించినటువంటి పరిస్థితి. ఇదే పరిస్థితిలో ఈరోజు ఉత్తరాంధ్ర మీద ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తుంది. ఇద్దరు ఎమ్మెల్యేలు పిలిచి వారి యొక్క గ్రాఫ్ను వారి దగ్గర ఉంచడంతో పాటుగా సర్వే నివేదికలు కూడా వారి ముందుంచి అభ్యర్థులను ఎందుకు మార్పు చేయాల్సి వస్తుందనే దాని మీద పూర్తిగా వివరిస్తున్నట్లుగా తెలుస్తుంది.
Okay.
మధ్యాహ్నం కూడా ఈ కసరత్తు కొనసాగనుంది. అలాగే శ్రీకాళహస్తి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కూడా చేరుకున్నారు. ఆయన కూడా వైసీపీ అధిష్టానంతో మాట్లాడే అవకాశం ఉంది. ఈ కసరత్తు అంతా కూడా ఈ రోజు కూడా ఈ రోజు రేపు కూడా ఉత్తరాంధ్రకు సంబంధించి కసరత్తు పూర్తి చేసే పనిలో అధిష్టానం ఉన్నట్లుగా తెలుస్తుంది.